హలో అండి, welcome to tasty vibe. ఇవాళ మనం చేసుకోబోతున్న ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ స్వీట్ వచ్చేసి స్వీట్ పొటాటోతో mini cakes చేసుకుంటున్నామండి. ఇవి చిన్నపిల్లలకు పెడితే చాలా ఇష్టంగా తింటారు. అలాగే sweet potato చాలా హెల్దీ కాబట్టి ఇలా ఒకసారి హెల్దీగా చేసి పెట్టండి. బయట దొరికే కేక్స్ని అవాయిడ్ చేసినట్టు కూడా ఉంటుంది. ఈ ప్యాన్ కేక్స్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనికోసం నేను sweet potato తీసుకున్నాను. దీన్ని చాలా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. ఇలా బాగా కడిగిన తర్వాత దీంట్లోకి 2 స్పూన్ల ఉప్పు యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని వీటిని ఒక 10 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత ఇలా మనకు బాగా ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇది ఉడికిందో లేదో తెలియాలంటే ఒక చిలగడ దుంపను తీసుకొని ఇలా చాకుతో కట్ చేసి చూడాలండి. అప్పుడు ఇలా ఈజీగా కట్ అయినట్టయితే మనకు ఉడికినట్టు అర్థం. ఇప్పుడు దీన్ని చల్లారడానికి కొద్దిసేపు పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఇలా పీల్ తీసేసుకొని ఒక స్పూన్తో కానీ మ్యాషర్తో కానీ ఇలా బాగా మ్యాష్ చేసుకోవాలండి. బాగా చిన్న చిన్న ముక్కలుగా అయిపోయేటట్టుగా మ్యాష్ చేసుకోవాలి. చూడండి, ఇలా అన్నీ చిన్న ముక్కలుగా అయ్యేటట్టు చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ కప్ మైదా పిండిని యాడ్ చేసుకోవాలండి. అలాగే దీంట్లోకి 2 స్పూన్ల షుగర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. షుగర్ పౌడర్ అయితే దీంట్లోకి మిక్స్ చేసుకోవడానికి చాలా ఈజీగా మిక్స్ అయిపోతుందండి. అందుకని నేను షుగర్ పౌడర్ వాడుతున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా చేయితో మెదుపుతూ బాగా కలుపుకుంటే మనకి ఇది మొత్తం ఒక ముద్దలాగా వచ్చేస్తుందండి. అప్పటి వరకు బాగా కలుపుకోవాలి. చూడండి, మనకు మొత్తం మిక్స్ అయిపోయి ఇలా ఒక ముద్దలాగా వచ్చేసింది కదా. అప్పుడు దాకా మనం ఈ పిండిని బాగా కలిపి పక్కన పెట్టుకోండి. చూడండి, ఇది ఒక 5 నిమిషాలు నానిన తర్వాత ఇంకా చాలా మెత్తగా అవుతుందండి. ఇప్పుడు వీటిని ఒక చిన్న నిమ్మకాయ సైజులోకి అన్నీ ఇలా ఉండల్లా చేసి పెట్టుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక్కొక్క బాల్ని తీసుకొని ఇలా చేతి మధ్యలో పెట్టుకొని బిస్కెట్ షేప్లో చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి కాల్చుకోవడానికి ఫ్లాట్గా బాగుంటుంది. మీకు కావాలంటే వేరే షేప్లో కూడా చేసుకోవచ్చు. అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలండి. అప్పుడు మనకి చేసుకోవడం చాలా సింపుల్గా వచ్చేస్తుంది. వీడియోలో చూపిస్తున్నలాగా అన్నీ ఒకేసారి చేసుకొని పెట్టుకోండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. దీంట్లోకి ఒక 4-5 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న మినీ కేక్స్ని ఇలా కడాయిలోకి వేసుకోవాలండి. ఇలా మనం పెట్టుకున్న కడాయిలోకి ఎన్నైతే సరిపోతాయో అన్నీ ఒకేసారి ఇలా పెట్టేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వీటన్నిటిని కొద్దిగా వేగనివ్వాలండి. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత ఒక సైడ్కి బాగా వేగిపోయి ఉంటాయండి. ఇప్పుడు మనం సెకండ్ సైడ్కి వీటిని తిప్పుకోవాలి. ఇలా స్పూన్తో ఒక సైడ్ వేగిన సైడ్ కాకుండా నెక్స్ట్ సైడ్ ఇలా తిప్పేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లోనే బాగా వేగనివ్వాలండి, లేదంటే లోపల ఉడకకుండా పచ్చిగా ఉండిపోతుంది. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక సైడ్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా, ఇలాగే సెకండ్ సైడ్ కూడా రావాలి. ఇలా మెల్లిమెల్లిగా కదిలిస్తూ బాగా వేయించుకోవాలండి. చూడండి, ఇప్పుడు నేను సెకండ్ సైడ్ తిప్పుతున్నాను. రెండో సైడ్ కూడా బాగా వేగిపోయింది కదా. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలండి. ఇలాగే మనం ప్రిపేర్ చేసుకున్న అన్ని మినీ కేక్స్ని వేయించుకోవాలి. చూడండి, నేను మీకు ఒకటి చూపిస్తున్నాను ఎంత బాగా వేగిందో. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఎప్పుడు చేసుకునేలా కాకుండా ఇలా స్వీట్ పొటాటోతో ఈజీగా 5 నిమిషాల్లో అయిపోయే ఈ మినీ కేక్స్ని ఒకసారి మీ పిల్లలకి ట్రై చేసి చూపించండి. ప్రతిసారి ఇదే చేయమంటారు, అంత బాగుంటుంది. అలాగే వీటి పేరుతో బయట కేక్స్ని అవాయిడ్ చేసినట్టు కూడా ఉంటుంది కాబట్టి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూడండి, నేను మీకు ఒకటి విరిచి చూపిస్తాను. పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా చూడండి ఎంత బాగా ఉడికిందో. టేస్ట్ కూడా అదే లెవెల్లో ఉంటుందండి. కాబట్టి sweet potato మీ ఇంట్లో అవైలబుల్గా ఉన్నప్పుడు ఈ sweet potato మినీ కేక్స్ని తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్లో ఉన్న స్వీట్ రెసిపీస్ని విజిట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే టేస్టీ వైబ్ని తప్పకుండా విజిట్ చేయండి. Thank you for watching.